హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అందరూ అక్కడ ఉన్న చైర్స్లో కూర్చోగా టెండర్ ఎవరికి వస్తుందా అని క్యూరియాసిటీ అందరి మొహాలలో కనిపిస్తూ ఉంది. రెండు నిమిషాలకి తమకి వచ్చిన టెండర్ రిజల్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఈ టెండర్ పూర్ణ కన్స్ట్రక్షన్స్ నరసింహారెడ్డి గారికి వచ్చింది అంటూ అనౌన్స్ చేశారు అక్కడ ఉన్న పెద్ద మనుషులు. ఆ మాటతో నరసింహారెడ్డి మొహంలో పొగరుతో కూడిన నవ్వు వచ్చి చేరగా వియాన్ విహాన్ మొహాలు నల్లగా మాడిపోయాయి. ఏంట్రా ఇలా జరిగింది? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ టెండర్ మనకే రావాలి అనుకున్నాం, కానీ ఇలా వాడ చేతుల్లో ఓడిపోతామని అస్సలు అనుకోలేదు చిన్నగా అన్నాడు వియాన్. It's okay Viaan, ఇది కాకపోతే మరొకటి, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి సాధించి ఆ కర్నూల్లో అడుగు పెట్టి తీరాలి అంతే. ఒక అవకాశం చేజారిపోయింది అని బాధపడుతూ కూర్చుంటే ఏది కూడా మన దగ్గరికి రాదు. పోయిన అవకాశాన్ని వదిలేసి మరొక అవకాశం కోసం ప్రయత్నించాలి, అప్పుడే ఎప్పుడు సక్సెస్ మన వెంటే ఉంటుంది అన్నాడు వియా విహాన్. తప్పకుండా రా, నెక్స్ట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రాజెక్ట్ ఏమున్నాయో నేను కనుక్కుంటాను. ఆ ప్రాజెక్ట్ ఎలాగైనా మనం సాధిద్దాం, అంతే తప్ప మన నిర్ణయం మాత్రం వెనక్కి తీసుకోవద్దు అని వియాన్ అంటూ ఉండగా, సారీ అండి, ఒక చిన్న మిస్టేక్ జరగడం వల్ల రిజల్ట్ తారుమారయ్యాయి. ఈ టెండర్ నిజంగా వచ్చింది పూర్ణ కన్స్ట్రక్షన్కి కాదు, ఎంఆర్ కన్స్ట్రక్షన్కి. We are sorry for this mistake mister Narasimha Reddy గారు. ఎంఆర్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన టెండర్ స్లిప్ కింద పడిపోవడంతో మేము అది గమనించలేదు. వెరీ వెరీ సారీ అంటూ చెప్పాడు ఆ ఆఫీసర్. దాంతో వియాన్ విహాన్ మొహాలలో ఆనందం నిండిపోగా నరసింహారెడ్డి మొహం కోపంతో రగిలిపోతుంది. ఏంది పొరపాటు? నిజంగా పొరపాటు జరిగినాదా లేదా జరిగేలా చేసినారా? అసలు ఏటి జరుగుతుంది ఏడా అంటూ ఫైర్ అయ్యాడు అతను. నిజంగానే పొరపాటు జరిగింది sir, we are so sorry for this అంటూ సంజాషి చెప్తూ ఉన్న అతని మీదకి వెళ్ళి అతని కాలర్ పట్టుకుని, ఏంది ఆ పొరపాటు? నిజం చెప్పండి, మీరు కావాలని ఇదంతా చేస్తున్నారు కదా అంటూ సంపేసేలా అతన్ని చూస్తూ అడిగాడు నరసింహారెడ్డి. అది చూసిన అతని పై ఆఫీసర్ అక్కడికి వచ్చి, ఒక్కసారి నాతో రండి సార్, ఏం జరిగిందో మీకు వివరంగా నేను చెప్తాను, ప్లీజ్ సార్ అంటూ నరసింహారెడ్డిని పక్కకు తీసుకువెళ్ళిపోయి, నిజంగా పొరపాటు జరగలేదు, పొరపాటు జరిగేలా మీరు చేశారు, దానికి సాక్ష్యం ఇదిగో అంటూ తన ఫోన్ తీసి అతనికి చూపించాడు ఆ ఆఫీసర్. అది తీసుకుని చూసిన నరసింహారెడ్డి పిడికిలు కోపంతో బిగుసిపోవడం బిగుసుకోవడంతో, రే సాంబా, చేసిన కష్టమంతా గంగలో కలిపేసినావు కదరా నిన్ను అని మనసులో అనుకుంటూ కోపంగా పళ్ళు గట్టిగా కొరికాడు అతను. యాక్చువల్లీ ఈ సాక్ష్యాన్ని ఆధారంగా చేసి మీ మీద కేసు పెట్టి ఈ టెండర్ని ఆ కంపెనీ వాళ్ళకి అప్పగించాలి. కానీ మీరు ఎమ్మెల్యే, సంఘంలో మంచి మర్యాద, పరువు, ప్రతిష్ట ఉన్న వ్యక్తి. అలాంటి మీ పరువుని ఇది బయటపెట్టి తీసే ఉద్దేశం మాకు లేకపోవడంతో పొరపాటు మాది అని చెప్పి మీరు చేసిన తప్పుని మేము సరిచేశాము. అది అర్థం చేసుకుని సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదు ఏదైనా గొడవ చేయాలి అంటే మా ఆఫీసర్ల అందరి దగ్గర ఈ వీడియో ఉంది. ఇది పేపర్కి ఇస్తే మీ రాజకీయ భవిష్యత్తు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. చిన్న సైజ్ వార్నింగ్ టైప్లో చెప్పాడు ఆ వ్యక్తి. ఆ మాటలు విన్న నరసింహారెడ్డికి చాలా కోపం వచ్చినా సరే తప్పు తన వైపు ఉండడంతో అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోయాడు అతను. అది చూసిన వియాన్ విహాన్ కూడా టెండర్ తనకి రాలేదు అన్న కోపంతో అతను వెళ్ళిపోతున్నాడు అనుకుని చిన్నగా ఒకరిని చూసుకుని ఒకరు నవ్వుకున్నారు. రూమ్కి వచ్చి తాము చేసిన పని తలుచుకుంటూ పగలబడి నవ్వుతూ ఉన్నారు అనీషా, శశిక. నిజంగా నువ్వు సూపర్ సిస్టర్, ఏమన్నా ప్లానింగ్ అబ్బా, దెబ్బతో సాంబాగాడు సాంబార్ అయిపోయాడు అంతే. మళ్ళీ జీవితంలో ఏ ఆడపిల్లని కూడా వాడు కన్నెత్తి చూడడు అంది అనీషా. ఆ మాటతో నవ్వుతూ ఉన్న శశికకి గతం కళ్ళ ముందు కదలాడడంతో అతను పెట్టిన టార్చర్ అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు కనిపించింది. వాడికి ఈ శిక్ష సరిపోదు అనీషా, ఇంకా ఇంకా శిక్ష పడాలి. ఆడదాని ఒంటి మీద చెయ్యి వెయ్యాలి అంటేనే భయపడి చావాలి విధవా. ఆ స్టేజ్లో వాడిని పెట్టాలి కచ్చిగా అంది శశిక. ఆమె మొహంలో కనిపిస్తున్న రౌద్రం చూసి, సిస్టర్ మీరేమీ అనుకోకపోతే నేను మిమ్మల్ని ఒకటి అడగవచ్చా అంటూ అడిగింది అనీషా. మీరు కాదు, నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అంది శశిక. ఏంటి మీరు నన్నేం అడగాలి అయోమయంగా అడిగింది అనీషా. అదే మీ ప్రేమ కథ గురించి అంది శశిక. నా ప్రేమ కథ గురించి నాకేమీ ప్రేమ కథ లేదే, కొంచెం తడబడుతూ అంది అనీషా. లేదు అని మీరు చెప్పినంత మాత్రాన నమ్మే అంత పిచ్చిదాన్ని నేను కాదు, కానీ అసలు వియాన్కి నీకు మధ్య ఉంది ప్రేమ పగ అన్నది క్లారిటీ లేదు. ఇంకా నీ గురించి నువ్వు వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా మీ అమ్మా నాన్న అంటూ ఎవ్వరూ మన ఇంటికి వచ్చింది లేదు, వాళ్ళ గురించి నువ్వు చెప్పింది లేదు. అసలు ఎవరు నువ్వు, నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి అంటూ అయోమయంగా అడిగింది శశిక. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, ప్రస్తుతానికి నాకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఏమీ లేదు. వియాన్ ఎక్కడుంటే అదే నాకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇంకా నా ప్రేమ అంటావా, అది ఎప్పుడో చచ్చిపోయింది అంది అనీషా. ఆమె బాధపడుతుందని అర్థమవడంతో ఓదార్పుగా ఆమె భుజం మీద చెయ్యేసి అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శశిక. దాంతో గతంలోకి వెళ్ళింది అనీషా. మా నాన్నగారు చేస్తున్న జాబ్ వలన నాకు ఫ్రీడమ్ లేకుండా పోయింది. ఎప్పుడూ సెక్యూరిటీ మధ్యన తిరుగుతూ బయట ప్రపంచం అంటే ఏంటో తెలియకుండా చాన్నాళ్ళు బ్రతికేశాను. ఆ తర్వాత ఆ బ్రతుకు మీద విరక్తి రావడంతో ఆయనతో పోట్లాడి మరీ కాలేజీ హాస్టల్లో ఉంటూ ఒక కాలేజీలో జాయిన్ అయ్యాను. నేను అక్కడ ఫస్ట్ టైం చూసిన వ్యక్తి వియాన్. ఎందుకో చూడగానే మనసుకు నచ్చేశాడు, ప్రేమించేశాను. సరిగ్గా నా ప్రేమను చెప్పే సమయంలో తను ఆల్రెడీ వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడని తెలిసింది. దాంతో కష్టంగా నా మనసుకు సర్ది చెప్పుకుని అతని మీద ఇష్టాన్ని చంపుకుని హాయిగా బ్రతికేస్తున్న సమయంలో ఇదిగో మళ్ళీ ఈ తాళి నా మెడలో కట్టి తను నా జీవితంలోకి వచ్చాడు. నా కర్మ ఏంటి అంటే ఆ రోజు మరో వ్యక్తితో నా పెళ్లి జరగాల్సి ఉంది. ఆ విషయం చెప్తున్నా కూడా ఈ మూర్ఖుడు వినకుండా ఈ పని చేయడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడిపోయాను. పెళ్లి చేసుకుని నన్ను మా ఇంటి ముందు వదిలేసి వాడు హ్యాపీగానే వెళ్ళిపోయాడు. కానీ నా మెడలో ఈ తాళిని చూసిన నా తల్లిదండ్రులు పెళ్లి చేసుకోబోయేవాడు నన్ను అపార్థం చేసుకున్నారు. ఇష్టం లేనప్పుడు ముందే చెప్పాలి, ఇలా పెళ్లి సమయంలో ఇంటి నుండి పారిపోయి మరొకరిని పెళ్లి చేసుకుని తమ ఇంటి పరువు తీసావు అంటూ నన్ను అసహించుకుని ఇంటి నుండి బయటికి గెంటేశారు. దాంతో ఏం చేయాలో తెలియక తాళి కట్టిన వీడి దగ్గరికి వచ్చి చేరాను. టోటల్గా ఇది నా కథ అంటూ చెప్పింది అనీషా. అదంతా విని I'm very sorry, నీ జీవితంలో ఎంత విషాదం ఉంది అని తెలియక అనవసరంగా అడిగి మర్చిపోతున్న గతాన్ని మళ్ళీ గుర్తు చేసినట్లున్నాను అంటూ శశిక ఆమెను ఓదార్స్తూ ఉండగా చిన్నగా నవ్వుతూ, ఇది మర్చిపోయేంత చిన్న విషయం కాదు శశిక, మొత్తం నా జీవితాన్ని మార్చేసి భవిష్యత్ అంటూ ఏంటో తెలియని అయోమయ పరిస్థితిలో పడేసిన చాలా పెద్ద విషయం. కాబట్టి నువ్వు కొత్తగా గుర్తు చేసింది, బాధ పెట్టింది ఏమీ లేదు. కానీ మన వాళ్ళు వచ్చే టైం అయింది, వాళ్ళని ఎలా టార్చర్ పెట్టాలో ముందు అది ఆలోచించు అంది అనీష. దాంతో ఆలోచనలో పడింది శశిక. సోఫాలో తాయితీగా పడుకుని టీవీ చూస్తూ ఉన్న రిషికని చూసి, ఏంటి ఈరోజు రోడ్డు మీద బొమ్మలు గీసుకునే కార్యక్రమం ఏమీ లేదా ఏంటి? అంత తాయితీగా పడుకుని మరీ టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావు అని అడిగింది కావ్య. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఏదో ఒక రోజు పనిష్మెంట్గా ఆ చెత్త మొహం జగన్ గాడు నాతో రోడ్డు మీద బొమ్మలు గీయించాడు అని రోజు అలాగే రోడ్డు మీద బొమ్మలు గీసుకుంటూ కూర్చుంటున్నాను అని అనుకుంటున్నావా ఏంటి నువ్వు అంటూ సీరియస్గా అడిగింది రిషిక. లేదు, రోజు అదే పని ఎందుకు చేస్తావు? మధ్య మధ్యలో స్టాఫ్ అందరికీ కాఫీలు గట్రా ఇస్తున్నావంట కదా అంది కావ్య. ఆ మాటతో కోపంగా ఆమెను చూస్తూ, నీకు ఈ విషయం ఎవరు చెప్పారు అంటూ అడిగింది రిషిక. నీ అంత కాకపోయినా ఆఫీస్లో మాకు ఇన్ఫార్మర్లు ఉన్నారు, కానీ ఏంటి విషయం అంటూ అడిగింది కావ్య. విహాన్ లేడు, కాంట్రాక్ట్ పని మీద ఊరు వెళ్ళాడు, అతను వచ్చే వరకు నేను సెలవు పెట్టాను అంటూ చెప్పింది రిషిక. ఆ మాటతో ఓహో అదా సంగతి అని మనసులో అనుకుని వెంటనే విహాన్ చెప్పిన విషయం గుర్తు రావడంతో వాడి దగ్గర ఇది ఇన్నోసెంట్ అని సాక్ష్యంతో సహా నిరూపిస్తాను అని ఛాలెంజ్ చేశాను కదా, దానికి ఇదే మంచి సమయం, ఏదోలా మాటల్లో పెట్టి దీని మనసులో ఉన్న మాట ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ, అవును రిషి, ఎప్పుడు అడుగుదాం అనుకుంటూ ఉంటాను, కానీ అడిగితే నువ్వు చెప్తావో లేదో అన్న అనుమానంతో అడగకుండా ఆగిపోతున్నాను. ఈసారి మాత్రం అలా ఆగకుండా అడిగేద్దాం అనుకుంటున్నాను, దయచేసి సూటిగా సమాధానం చెప్పవే అంది కావ్య. అడుగు, ఇంట్రెస్ట్ ఉంటే చెప్తా అంది శశిక. అబ్బో అని మనసులో అనుకుని, అసలు విహాన్ని నువ్వు చూసిన వెంటనే అతనితో ప్రేమలో పడిపోయావు, ఓకే. పెళ్ళి అంటే చేసుకుంటే అతన్నే చేసుకోవాలి అని కలలు కూడా కన్నేశావు, అది కూడా ఓకే. కానీ అతన్ని దక్కించుకోవాలంటే నీకు ఈ మార్గం తప్ప వేరే మార్గమే కనిపించలేదా? అంటే మీరు బాగా బలిసిన వాళ్ళు కదే, మీ నాన్నగారికి నచ్చ చెప్పి ఏదో రకంగా బతిమలాడో బామాలో వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడించి మీ పెళ్లి జరిగేలా చేసుకోవచ్చు కదా. దీనికన్నా నీకు ఆ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది కదా. అలాంటిది అది వదిలేసి ఇలా ఎందుకు ప్రయత్నిస్తున్నావు అంటూ అడిగింది కావ్య.
ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ, ఎందుకంటే మా నాన్న వీడితో పెళ్ళి అన్న మాట నా నోటి నుంచి వస్తే వెంటనే నా గొంతు కోసి అయినా చంపేస్తారు, కానీ చచ్చిన మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకోరు కాబట్టి అంది రిషిక. అదేంటి, ఏదో బిజినెస్లో చిన్న చిన్న గొడవలున్నంత మాత్రాన కూతురు ప్రాణాలే తీసేస్తారా ఏంటి? అసలు వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కలిసిపోతే బిజినెస్లో కూడా కలు బిజినెస్లో కూడా కలుపుకుని హ్యాపీగా ముందుకు వెళ్ళిపోవచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించరు అంటూ అడిగింది కావ్య. మేబీ అలాగే ఆలోచించేవారేమో వాళ్ళ మధ్య బిజినెస్ గొడవలు మాత్రమే ఉంటే. కానీ వాళ్ళ మధ్య ఉన్నది బిజినెస్ గొడవలు కాదు, ఫ్యామిలీ ఇష్యూస్. విహాన్ వాళ్ళ మేనత్త మా పెద్దమ్మ, అంటే మా నాన్నకి మొదటి భార్య. వాళ్ళ పెళ్లి జరిగినప్పుడు ఏవో గొడవలు జరగడంతో అప్పటి నుంచి వాళ్ళకి మాకు మాటలు లేవు, శత్రుత్వాలు శత్రుత్వాలు మాత్రమే మిగిలాయి. చివరికి మా పెద్దమ్మ చనిపోయినప్పుడు కూడా వాళ్ళు రాలేదు అంటూ చెప్పింది రిషిక. ఆ మాట విని షాక్ అయిన కావ్య, అమ్మో మనకు తెలియని ఇన్ఫర్మేషన్ దీని దగ్గర చాలా ఉంది, వెంటనే అంతా తెలుసుకోవాలి అని అనుకుంటూ, ఏంటి ఆ శత్రుత్వం అని అడిగింది ఆమె. అది ఏంటి అన్నది నాకు పూర్తిగా తెలియదు, కానీ వీళ్ళ ఫ్యామిలీ అంటే నాన్నకి అస్సలు పడదు. అందుకే విహాన్ వాళ్ళ నాన్నగారు తన మేనగోడల్ని తనకి ఇచ్చేయండి అంటూ మా పెద్దమ్మ చనిపోయిన తర్వాత ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వకుండా, కనీసం అతని కంటికి కూడా ఆ శశిక కనిపించకూడదు అన్న కారణంతో చిన్నప్పటి నుంచి దాన్ని యుఎస్ఏలోనే ఉంచి అక్కడే చదివించి అక్కడే పెంచారు అంటూ చెప్పింది రిషిక. ఆ మాటకి గొంతు తడి ఆరిపోవడంతో, ఏంటి మీ నాన్నగారికి నువ్వు కాకుండా మరొక కూతురుందా అంటూ అయోమయంగా అడిగింది కావ్య. ఉందా ఏంటి, ఉంది. ఇప్పుడు మేము అనుభవిస్తున్న ఆస్తి మొత్తం దానిదే. దాని అమ్మ మీద ప్రేమతో మా నాన్నగారు సంపాదించిన మొత్తం ఆస్తి ఆవిడ గారి ఆవిడ గారి పేరు మీద పెట్టారు. పైగా దాని అమ్మని అత్తవారింటికి పంపిస్తూ తన కుటుంబంతో ఆమెకి ఇంకేం సంబంధం ఉండకూడదు అని తెగదెంపులు చేసి తన ఆస్తిలో ఆమెకి రావాల్సిన వాటాని కూడా ఇచ్చి పంపించాడు ఆ ముసలోడు. ఏదో పేరుకు మాత్రమే ఏదో పేరుకు మాత్రమే ఆస్తి మేము అనుభవిస్తున్నాం, కానీ ఆ ఆస్తికి నిజమైన వారసురాలు ఆ శశిక అంటూ చెప్పింది రిషిక. మరి ఇప్పుడు ఆమె ఎక్కడుంది? క్యూరియాసిటీగా అడిగింది కావ్య. ఇంకెక్కడా, ఇక్కడే ఈ ముంబైలోనే ఎక్కడో తిరిగి చస్తుంది, కానీ ఎక్కడున్నది ఎవరికి తెలీదు. మా మావయ్యతో దానికి పెళ్లి ఏర్పాటు చేస్తే ఆ పెళ్లి ఇష్టం లేక పెళ్లి నుండి పారిపోయి వచ్చింది. అయినా ఈ సుత్తంతా ఇప్పుడు ఎందుకు? ఈ ప్రశ్నలతో తలపోటు వచ్చేస్తుంది. నన్ను రెండు రోజులైనా ప్రశాంతంగా ఉండనివ్వు. వేరే డౌట్స్ ఏమైనా ఉంటే కర్నూలు వెళ్ళి ఆ గాడిని అడుగు, మొత్తం చెప్పేస్తాడు అంటూ విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రిషిక. ఆమె చెప్పిన ఇన్ఫర్మేషన్తో కొంచెం అయోమయంలో పడ్డ కావ్యకి శశిక అన్న పేరు మాత్రం బాగా మైండ్లో ఫీడ్ అయిపోయింది. ఇంటి నుండి పారిపోయి వచ్చిన ఒక అమ్మాయి, అది కూడా ముంబై వచ్చింది. అలాగే ఎవరో తెలియని అమ్మాయి మెడలో తాళి కట్టాడు విహాన్. ఆమె కూడా అచ్చం అలానే ఇంటి నుండి పారిపోయి వచ్చిన అమ్మాయిలాగానే ఉంది. స్టేషన్లో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ మనకి క్లియర్గా ఆ విషయాన్ని చెప్తుంది. కాబట్టి ఇద్దరు ఒకటే అయ్యే అవకాశం ఉన్నట్లు అనిపిస్తుంది అని అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసుకుని విహాన్కి కాల్ చేసింది కావ్య. టెండర్ వచ్చింది అన్న ఆనందంలో చాలా సంతోషంగా ఉన్న విహాన్ తన ఫోన్ రింగ్ అవుట్ రింగ్ అవుతూ ఉండడంతో ఆ కాల్ లిఫ్ట్ చేసి హా కావ్య చెప్పు అంటూ ఇంకా ఉత్సాహంగా అడిగాడు. విహాన్, మీ ఆవిడ పేరేంటి? చాలా కంగారుగా అడిగింది కావ్య. ఆ మాటతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, ఆవిడ ఏంటి ఆవిడ, ఇంకోసారి అలా అన్నావు అంటే పళ్ళు రాలిపోతాయి. దా అయినా దాని పేరు నీకెందుకు? అనుమానంగా అడిగాడు విహాన్. అబ్బా, అదంతా తర్వాత చెప్తాను కానీ ముందు పేరు చెప్పు అసహనంగా అడిగింది కావ్య. శశిక అంటూ చెప్పాడు విహాన్. ఆ మాట విన్న కావ్యకి కళ్ళ ముందు చుక్కలు కనిపించడంతో నేను అనుమానపడినట్లు ఆ శశిక ఈ శశిక ఒక్కరే అయి ఉంటారు అని మనసులో అనుకుని, ఒక్క ఫైవ్ మినిట్స్లో నీ దగ్గర ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో తనది నాకు సెండ్ చేయి, చాలా అర్జెంట్ అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే గూగుల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మొత్తం అన్ని శశిక పేరుతో సెర్చ్ చేస్తూ ఉంది కావ్య. అలా సెర్చ్ చేస్తున్న కావ్యకి శశిక దొరికేస్తుందా? శశిక గతమేంటో విహాన్కి తెలిసిపోతుందా? అసలు శశిక తన మేనత్త కూతురు అని విహాన్కి తెలిస్తే ఏం చేస్తాడు అతను? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.